Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మొత్తానికి శివ ప్రభావతి దగ్గర లక్ష రూపాయలు ఆ గుణతో కలిసి దొంగలించిన సంగతి బాలుకి తప్పితే మరెవరికీ తెలియదు. ఇప్పుడే అదే విషయాన్ని బయటికి లాగే ప్రయత్నం చేస్తుంది ప్రభావతి. ఇదంతా పార్వతమ్మ చేసిన పొరబాటుతో మొదలైంది. అసలేం జరిగింది, సంజూకి బాలు ఎలా చుక్కలు చూపిస్తున్నాడు అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు సెప్టెంబర్ ఎనిమిది ఎపిసోడ్లో బాలు సంజు మీద పగబట్టాడు. రాత్రి మౌనిక వేళ్లు నలిగిపోవడానికి సంజూనే కారణం కాబట్టి సంజూకి చుక్కలు చూపించే ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. మీనా నెత్తినోరు బాదుకున్నా బాలు తగ్గలేదు. అసలేం జరిగింది అంటే, ఇక మీనా బాలుల పెళ్లిరోజు కావడంతో అంతా హాల్లోకి వస్తారు. బాలు మీనాలకు విష్ చేస్తారు. ఈ క్రమంలోనే సుశీల రెండు ఉంగరాలు తీసి, మీకోసం ఉంగరాలు చేయించానురా, మార్చుకోండి అంటుంది. ప్రభావతి కుళ్ళుకుంటుంది. మనోజ్ రోహిణి కుళ్ళుకుంటారు. ఇక మీనా బాలు ఇద్దరూ ఉంగరాలు మార్చుకుని మురిసిపోతారు. ఇక మరోవైపు కాసేటికి మౌనిక టీ తీసుకుని పైకి వెళుతుంటే, చెల్లమ్మ బావగారికి నేను ఇస్తాలే టీ, ఇంటికి వచ్చినవాడికి ఆ మాత్రం మర్యాద చెయ్యలేనా అనుకుంటూ కప్పు తీసుకుని వెళ్తాడు. ఇంతలో మీనా వచ్చి, అప్పుడే మీ ఆయనకి టీ ఇచ్చేశావా అంటుంది. లేదు వదినా, బాలు అన్నయ్య తీసుకెళ్లాడు అంటుంది మౌనిక. హో, తను తాగడానికి తీసుకెళ్లారా అంటుంది మీనా. లేదు వదినా, ఆయనకు ఇవ్వడానికి వెళ్ళాడు అంటుంది మౌనిక భయపడుతూ. ఏంటి, తోడేలు దగ్గరకు పులి వెళ్ళిందా అని కంగారుగా పైకి నడుస్తుంది మౌనికతో పాటు. ఇంతలోనే బాలు నిద్రపోతున్న సంజూపై టీ పొయ్యాలన్నంత కోపంతో కావాలని సంజూ వేళ్లను టీ కప్పులో పెట్టిస్తాడు. సంజూ వేళ్లు కాలడంతో కెవ్వుమని లేస్తాడు. ఆ అరుపుకి టీని కావాలనే మీద పెట్టి మీదంతా పడేలా చేస్తాడు బాలు. దాంతో సంజూ బాడీ అంతా కాలుతుంది. అయ్యో బావా, ఏమైంది, కాలిందా, ఎక్కడ కాలింది అంటూ నటిస్తాడు బాలు. ఇక మీనా మౌనికతో పాటు సుశీల కూడా అక్కడికి పరుగు వస్తుంది. పాపం బావగారికి కాలిపోయింది, నేననుకోలేదు, పాపం కాలిపోయింది అంటూ తన తప్పేం లేనట్లుగా నటిస్తాడు. ఇక బాలు దెబ్బకి సంజూ విలవిలాడుతుంటే స్నానానికి నీళ్లు పెడతాను అని మౌనిక సంజూకి చెబుతుంది. సరే అంటాడు సంజూ. ఇక తీరా స్నానానికి వేడివేడి నీళ్లు పెట్టి అక్కడ కూడా సంజూకి కాలేలా చేస్తాడు. టిఫిన్ చేసే సమయంలో సంజూ పూరీ తినను నేను పిజ్జా తింటాను అనడం కూడా బాలుకి కాలుతుంది. దాంతో పిజ్జా ఆర్డర్ రాగానే బాలునే బయటికి వెళ్ళి దానిమీద కారపొడి ఎక్కువగా జల్లి ఏం తెలియనట్లుగా సంజూకి తెచ్చి ఇస్తాడు. అది సంజూతోపాటు మనోజ్ కూడా తింటాడు. మనోజ్ కారం అనుకుంటూ పారిపోతే సంజూ మాత్రం అందరి ఎదురుగా కారమని ఏడవలేక పైకి వెళ్ళి వాటర్ తాగుతూ నెత్తి కొట్టుకుంటాడు. అయితే సంజూకి అనుమానం వస్తూ ఉంటుంది, వీడు నన్ను కావాలనే ఏడిపిస్తున్నాడా అని. కాని బాలు ఎక్కడా దొరకడు. మీనాకు మాత్రం క్లారిటీ వస్తుంది. దాంతో మావయ్య, ఈ మనిషిని కాసేపు మా ఇంటికి తీసుకుని వెళ్ళి వస్తాను, ఇక్కడే ఉంటే మౌనిక భర్తను ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేడు అంటుంది. దాంతో సరే అంటారు సుశీలా సత్యం. వదినా త్వరగా వచ్చేయండి, ఈవినింగ్ సెలబ్రేషన్ ఉంది అంటూ గుర్తు చేస్తాడు రవి. ఇక మీనా బాలు కలిసి పార్వతమ్మ ఇంటికి వెళ్తారు. అక్కడ బస్తీ వాళ్ళు మీనా బాలుల బంధం గురించి గొప్పగా పొగుడుతారు. సంబరపడిపోతారు ఇద్దరూ. ఇక మీనా బాలు పార్వతమ్మ ఇంట్లోకి నడుస్తారు. సుమతి పార్వతమ్మ ఇద్దరూ మీనా బాలులతో ప్రేమగా మాట్లాడుతుంటారు. ఇంతలో సుమతి, బావా నీకు ఈ షర్ట్ చాలా బాగుంది అంటుంది. Thank you, మా బామ్మ కూడా అదే అంది. ఇంతకీ ఈ షర్ట్ ఎక్కడ కొన్నారు అంటాడు బాలు నవ్వుతూ. వెంటనే పార్వతమ్మ, ఏమో బావా శివ తీసుకొచ్చాడు అంటుంది. బాలు ముఖం టక్కున మాడిపోతుంది. కొంప మునిగిపోయింది అమ్మా అన్నట్లుగా మీనా పార్వతమ్మ వైపు చూస్తుంటుంది. ఈలోపు ఎపిసోడ్ అయిపోయింది. ఇక కమింగప్లో బాలు మీనాను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. అయితే బాలు ఒంటిమీద ఆ షర్ట్ ఉండదు. బనియన్తో ఉంటాడు బాలు. సత్యం ప్రభావతి అంతా బిత్తరపోతారు. సంజు అయితే, ఎవరైనా పెళ్లిరోజు అంటే బట్టలు పెట్టి పంపిస్తారు కదా బావా, మీ అత్తగారు ఏంటి ఉన్న షర్ట్ పీకి పంపించిందా అంటాడు వెటకారంగా. ఇక ప్రభావతి అయితే, వీడు షర్ట్ ఎందుకు తీసేసి వచ్చాడో నాకు తెలియాల్సిందే అంటూ పంతం పట్టినట్లుగా అంటుంది. మీనా అయోమయంగా బాధగా చూస్తుంటుంది. మొత్తానికి బాలు శివమీద కోపంతోనే ఆ షర్ట్ వదిలేసి వచ్చాడు. అసలు కోసం శివ దొంగతనం చేయడమే. ఆ నిజాన్ని బయటికి లాగడానికే ప్రయత్నిస్తోంది ప్రభావతి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.